గ్రోతింగ్ కొమ్మలు సాగినాయి, కొమ్మలు కూడా వచ్చినాయి ఆల్రెడీగా. ఏ వన్ వచ్చిందన్న, కొమ్మలు అయితే భలే వచ్చినాయి. నమస్తే అన్న, మా పేరు దినేష్ నాయక్, మాది నెరణికి తాండా, హొళగుంద మండలం, కర్నూలు జిల్లా, ఆలూరు తాలూకా. మాకు వచ్చేసి రెండు ఎకరాలు పత్తి పెట్టుకున్నామన్న. దాంట్లోన ఫేస్బుక్లో చూసినామన్నమాట. ఫేస్బుక్లో చేసి చూస్తే పలానా కంపెనీవి
Germany organic organic.
Germany organ అని Organic వచ్చింది. అది వచ్చిన తర్వాత ఫేస్బుక్లో చూసినాం. చూసిన తర్వాత కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినారు. ఆ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని మేము ఫోన్ చేసి తెప్పించినామన్న. రెండు ఎకరాలు ఎకరా వాడినాము. ఎకరా వాడిన తర్వాత చూస్తే దాంట్లో నాకు కొద్ది పురుగు ఉండే, తెల్లదోమ, నల్లదోమ, తర్వాత కొద్ది పసుపు కలర్ వస్తుండే చెట్లు మొత్తము. ఇప్పుడైతే పర్వాలేదు. ఒక ఎకరా వాడింది ఒక ఎత్తు అయితే వాడుకుంది ఒక రకంగా ఉంది.
అవునులేండి.
వాడింది అయితే ఏ వన్ ఉంది, గ్రోతింగ్ వచ్చింది అంత.
మీరు కొట్టిన తర్వాత ఎన్ని రోజులకి వచ్చిందండి రిజల్ట్ ఇది?
ఆరు రోజులకి వచ్చింది, ఆరు రోజులకి వచ్చింది.
ఆరు రోజులకి వచ్చింది. అవునులే. ఏమేమి వచ్చిందని ఇప్పుడు?
గ్రోతింగ్ వచ్చిందన్న, గ్రోతింగ్ కొమ్మలు సాగినాయి, కొమ్మలు కూడా వచ్చినాయి ఆల్రెడీగా. ఏ వన్ వచ్చిందన్న, కొమ్మలు అయితే భలే వచ్చినాయి. ఇంత చెట్లు ఉన్నా కానీ ఇక కాపు కూడా షర్ట్ కాపు కూడా
కొమ్మలు అప్పుడే కాపు కూడా వచ్చింది. ఇప్పుడు ము ముప్పై రోజుల పైరనా ఇది? ముప్పై రోజులు.
ముప్పై రోజుల పైరన. యాక్చువల్ అంటే ముప్పై నుంచి నలభై ఐదు రోజుల వరకు పైరు ఉండాలా, ముప్పై రోజులకే ఈ రకంగా ఉంది.
అవునులేండి.
అయినా మాకు కూడా ఎక్కువ వర్షాలు కూడా లేవు. అయినా ఈ ముందు బాగానే పని చేసింది అన్న మాకైతే.
మంచి రిజల్ట్ కదన్నా, గ్రోతింగ్ గీతింగ్ అని.
మంచి రిజల్ట్ వచ్చింది నాకు. గ్రోతింగ్ గ్రీతింగ్ అంతా దోమ గీమ అంతా క్లియర్ అయిపోయింది అన్న.
అవునవును.
మామూలు లైట్గా జిగిదా జిగి మాదిరి కూడా ఉండే, అది కూడా లేదు, మొత్తం క్లియర్ అయిపోయింది.